వైసీపీ నేతగా లక్ష్మీ పార్వతికి చుక్కెదురైంది. వైసీపీ ప్రభుత్వంలో తెలుగు అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలు నిర్వహించిన లక్ష్మీ పార్వతికి chandrababu సర్కార్ షాక్ ఇచ్చింది. ఆమెకు గతంలో కేటాయించిన ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రొఫెసర్షిప్ హోదాను ఉపసంహరించినట్లు Andhra university registrar professor N Kishore Babu ఒక ప్రకటన విడుదల చేశారు. ఆమెకి ఇప్పటి వరకు వర్సిటీ నుంచి వేతనం చెల్లించలేదు. గతంలో ఆమె తెలుగు అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలు చేపట్టిన సమయంలో యూనివర్సిటీలో పీహెచ్డీ విద్యార్థులకు గైడ్ గా నియమించారు. తాజాగా ఈ విధుల నుంచి కూడా తప్పించారు. ఆమె గైడ్ గా ఉన్న పీహెచ్డీ విద్యార్థుల్ని వర్సిటీ తెలుగు విభాగంలో మరొక ప్రొఫెసర్ దగ్గరకు మార్పు చేయాలని ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో lakshmi parvathi తెలుగు అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలు నిర్వహించారు. ఆ సమయంలో ఆమెకు ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్షిప్ హోదా కట్టబెట్టడంతో పాటుగా పీహెచ్డీ విద్యార్థులకు గైడ్ గా నియమించారు. అయితే ఇదంతా నిబంధనలకు విరుద్ధంగా జరిగిందనే విమర్శలొచ్చాయి. అర్హతలు లేకున్నా lakshmi parvathi నియామకం జరిగిందని అప్పట్లోనే ఆరోపణలొచ్చాయి. పీహెచ్డీ విద్యార్థులకు గైడ్ గా ఉండాలంటే పీజీ విద్యార్థులకు ప్రొఫెసర్ గా కనీసం ఐదేళ్ల పాటు పాఠాలు చెప్పి ఉండాలని నిబంధన ఉందంటున్నారు. ఒక్కసారైనా పీహెచ్డీ అందించే ప్రక్రియలో సహకరించి ఉండాలి. లక్ష్మీ పార్వతికి అర్హతలు ఏవీ లేకున్నా ఆమెను పీహెచ్డీ విద్యార్థులకు గైడ్ గా నియమించారని ఆరోపణలు వచ్చాయి. ఆంధ్ర యూనివర్సిటీ మాజీ ప్రొఫెసర్ ప్రసాద్ రెడ్డిపై కూడా ఆరోపణలు వచ్చాయి. ఆయన చేపట్టిన నియామకాలతో పాటుగా ఆయన తీసుకున్న నిర్ణయాలపై విమర్శలు వచ్చాయి. ఇటీవల ఆయన వీసీ పదవికి రాజీనామా చేయగా ఏయూ ఇన్ఛార్జ్ వీసీగా శశిభూషణ్ రావును ప్రభుత్వం నియమించింది. కొత్త వీసీ రాగానే ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రధాన పరిపాలనా కార్యాలయం చుట్టూ ఏర్పాటు చేసిన గేట్లను తొలగించారు. గత ప్రభుత్వ హయాంలో అప్పటి ఏయూ వీసీ ప్రసాద్ రెడ్డి ఈ గేట్లు ఏర్పాటు చేశారు. వీసీ ఛాంబర్కు నేరుగా ఎవరు వెళ్లకుండా ఉండేందుకు ఈ గేట్లు అమర్చారు. కూటమి ప్రభుత్వం ఆ గేట్లను తొలగించింది. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేసిన సంగతి తెలిసిందే. మొత్తం మీద ఏయూలో ప్రక్షాళన మొదలైందనే అనుకుంటున్నారు.